నమస్తే, నేను మీ జర్నలిస్ట్ జోషి. జేఎన్ఎన్కు స్వాగతం. ప్రధాన అంశంలోకి వెళ్లే కంటే ముందు మీ అందరితో ఒక చిన్న విన్నపం. ఇదివరకు మీరు జేఎన్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యమాల పురిటిగడ్డగా పేర్కొనేటటువంటి ఆదిలాబాదు జిల్లాలో మరొక ఉద్యమం త్వరలో ఉధృతమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఉద్యమం, పోరాటం అనగానే అందరూ కూడా ఇదేదో మాస్ లెవెల్లో ఉంటుంది, ఇది చాలా ఉధృతంగా ఉంటుంది, బీభత్సమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటటువంటి ఆలోచనలు కలుగుతాయి. కానీ నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఉద్యమం అటువంటిది కాదండి. ఇది పూర్తిగా ఉన్నత విద్యావంతుల చేతనే నడపబడుతున్నటువంటి ఉద్యమం. రాబోయే తరాలకు ఉన్నత విద్యను అందించేందుకై చేస్తున్నటువంటి ఉద్యమం. ఒకమారు ఉవ్వెత్తున ఎగిసి మళ్ళీ చల్లబడ్డటువంటి ఉద్యమం మళ్ళీ ఉధృతమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. నేను అనేది ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటుకు సంబంధించినటువంటి ఉద్యమం. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కొత్తగా జిల్లాల విభజన జరిగిన సందర్భంలో ప్రతి జిల్లాకు, అంటే ఉమ్మడి జిల్లా ప్రతి జిల్లాకు కూడా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి నాటి పాలకులు పేర్కొనడం జరిగింది. ఆదిలాబాద్లో మాత్రం యూనివర్సిటీ ఇంతవరకు ఏర్పడలేదు. వాస్తవం ఏంటో మనకు తెలియదు, కానీ మొత్తానికి ఆదిలాబాద్కు రావ దక్కాల్సినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ వరంగల్కు తరలిపోయినటువంటి నేపథ్యం. ఇక ప్రస్తుతం మనం చూసినట్లయితే ఆదిలాబాద్ జిల్లాకు యూనివర్సిటీ కావాలన్నటువంటి ఏకైక డిమాండ్తో ఉద్యమం మొదలైంది. వాళ్ళు ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారంగా దశల వారీగా, అంటే నిరంతరమే కొనసాగుతుంది ఈ ఉద్యమం, కానీ దశల వారీగా ఈ యొక్క ఉద్యమానికి వాళ్ళు స్వరూపాన్ని ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్లో గతంలో కొన్ని ప్రైవేట్ పరిశ్రమల కారణంగా, పత్తి ఆధారిత పరిశ్రమల కారణంగా ఇక్కడ కొంత ఉపాధి అనేటటువంటిది లభించేది. అలాగే సిమెంట్ పరిశ్రమ కావచ్చు, ఇటు స్పిన్నింగ్ మిల్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత కొంతమేర ఉపాధి కల్పించేటటువంటి పరిస్థితి. గత చాలా ఏళ్ల క్రితమే ఇటు సిమెంట్ పరిశ్రమ కావచ్చు, ఇటు స్పిన్నింగ్ మిల్ కావచ్చు, ఇవి మూతపడడం జరిగింది. అలాగే పత్తి పత్తి ఆధారిత జిన్నింగ్ మిల్స్, ప్రెస్సింగ్ ఇవన్నీ కూడా వందకు పైగా, వంద పాతికకు పైగా ఉన్నటువంటి ఆ యొక్క పరిశ్రమలన్నీ ఇప్పుడు వేళ్ల మీద లెక్కించేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ ఉన్నటువంటి అక్షరాస్యత, ఉపాధి, ఈ యొక్క అంశాలన్నీ కూడా మీకు అర్థం కావాలని చెప్పి చెప్తున్నాను. కానీ ఆ యొక్క జిన్నింగ్ పరిశ్రమల్లో, సిమెంట్ పరిశ్రమలో, స్పిన్నింగ్ మిల్లులో పనిచేసే వాళ్ళందరూ కూడా, అంటే కార్మికులుగా పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా తక్కువ స్థాయిలో అక్షరాస్యత ఉన్నటువంటి వాళ్ళు, కేవలం లేబర్లుగా పనిచేసేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే ఆదిలాబాద్ అనేది ముందు నుండి కూడా కేవలం వ్యవసాయ ఆధారిత జిల్లాగానే ఉన్నటువంటి నేపథ్యం. ఇక్కడి వాళ్ళందరూ కూడా తరతరాలుగా వ్యవసాయాన్నే తమ జీవనాధారంగా చేసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితుల్లో తమ పిల్లలను చదువు నిమిత్తం దూర ప్రాంతాలకు పంపించాలన్నా వాళ్ళలో ఒక రకమైన ఒక రకమైనటువంటి గ్రామీణ నేపథ్యానికి సంబంధించినటువంటి భయమే అనుకోవచ్చు, లేదా వాళ్లకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులే అనుకోవచ్చు. ఇవి రెండు వెరసి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి చాలా మంది వేలాది మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడి ప్రజలకు సంబంధించినటువంటి జీవన స్థితిగతుల్లో కొంత మార్పు వచ్చినప్పటికీ కూడా ఉన్నత విద్య కోసం సుదూర ప్రాంతాలకు పంపించాలి అని అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అందుకు సహకరించనటువంటి సందర్భం. ఇక్కడ ఎటువంటి కళాశాలలు కూడా లేనటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంజనీరింగ్ కళాశాల లేదండి. అలాగే చాలా వరకు ఇటువంటి ప్రొఫెషనల్ స్టడీస్కు సంబంధించినటువంటి కళాశాలలు ఏవి కూడా ఆదిలాబాద్ జిల్లాలో లేనటువంటి దైన్య పరిస్థితి. ఇటువంటి విద్య అందరికీ కూడా ఆదిలాబాద్ జిల్లాలోని ఔత్సాహికులైనటువంటి విద్యార్థులందరికీ అందాలంటే ఏకైక మార్గం కేవలం ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు అనేటటువంటి అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నత విద్యావంతులు పలువురు కలిసి యూనివర్సిటీ సాధన సమితిగా ఏర్పడి ఈ యొక్క పోరాటాలను కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం. యూనివర్సిటీ ఏర్పాటు దానికి సంబంధించినటువంటి ఆవశ్యకత, అది లేనందుకు ఇక్కడి విద్యార్థులు నష్టపోతున్నటువంటి విధానాన్ని జిల్లాలోని ప్రతి మారుమూల గ్రామానికి కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా చేరవేయటం అనేటటువంటిది వాళ్ళ ప్రథమ పోరాట పంథాగా పేర్కొనడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఆదిలాబాద్ జిల్లాలో ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చండి, ఏ స్థాయి వాళ్ళైనా కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎక్కడ పర్యటించినా కూడా వాళ్ళని ఆయా గ్రామాల్లో ఆయా మండలాల్లో స్థానికులందరూ కూడా యూనివర్సిటీ పైననే ప్రధానంగా ప్రశ్నించేటటువంటి పరిస్థితులు కల్పించడం, అలాగే మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అధికారుల పర్యటనల్లో యూనివర్సిటీ ఏర్పాటు అనేటటువంటి అంశమే ప్రధానంగా ప్రజల నుండి వాళ్లకు ప్రశ్నలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కల్పించడం దిశగా ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. యూనివర్సిటీ ఏర్పాటు సాధన సమితి అనేటటువంటిది రాజకీయాలకు అతీతంగా కొనసాగుతున్నటువంటి ఉద్యమం. అట్లాగని చెప్పి రాజకీయ నాయకుల్ని దీంట్లో భాగస్వాములం చేయము అనేటటువంటి వ్యతిరేకత కూడా లేదు. కానీ ఏ ఒక్క పార్టీకో కొమ్ము కాస్తున్నారు, ఏ ఒక్క నాయకుడికో అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేటటువంటి అపవాదును మూటగట్టుకోకుండా ఉండేందుకు, అలాగే తమ లక్ష్య సాధనలో ఏ ఒక్క పార్టీని కూడా దూరం చేసుకోకుండా ఉండేందుకు అనువైనటువంటి ప్రణాళికతో అడుగులు వేస్తున్నటువంటి ఉద్యమం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మరింత ఉద్ధృతమయ్యేటటువంటి దిశగా వెళ్ళటమే కాదు, ఉన్నత విద్యావంతులందరినీ కూడా కూడగట్టి ప్రస్తుతం విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా అవగాహన కల్పించడం, అలాగే అక్షరాస్యతతో సంబంధం లేకుండా విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఈ యొక్క విషయాన్ని సుస్పష్టంగా అర్థమయ్యే రీతిలో తెలియజెప్పడం ద్వారా సబ్బండ వర్ణాలన్నింటినీ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వామ్యం చేయడం ద్వారా పార్టీలు, అన్ని పార్టీలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క యూనివర్సిటీ ఉద్యమంలో భాగస్వాములు అయ్యే విధంగా, స్వచ్ఛందంగా దీనికి సహకరించే విధంగా ఈ యొక్క ఉద్యమం అడుగులేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమం ఫలితంగా ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ ఏర్పడాలనే ఆకాంక్షను, అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూనే ఇటువంటి మరిన్ని విషయాలపైన విశ్లేషణల కోసం జేఎన్ఎన్ చూస్తూ ఉండండి. జై హింద్.